Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినపు వాగ్దానము, మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. సమూయేలు పన్నెండో అధ్యాయం పదహారు వచనం. తన పితరులైన ఇశ్రాయేలీలు దేవుని మాట వినక ఉన్నందువలన దేవుని హస్తము వారికి విరోధముగా నిలిచి ఉన్నది. అయితే దేవుడు సెలవిస్తున్న మాట, మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టి చూడండి. దేవుడు ఈ వాగ్దానము మన వినికిడిలో ఆశీర్వదించుగాక. ఈ రోజున వెడ్డింగ్ డేను, పుట్టినరోజు జరిపించుకుంటున్న వారికి శుభాకాంక్షలు. దేవుడు వారిని దీవించుగాక.